శ్రీమన్మహాభారతము 198వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 141వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు ధృతరాష్ట్రునితోని, తండ్రి, నేను రాజ్యములో ఉండేటటువంటి ప్రజలందరికీ కావలసినటువంటి ధనాన్ని ఇస్తూ, కావలసినటువంటి సహకారాన్ని చేస్తూ వారందరితో మంచి సంబంధాలు పెట్టుకున్నాను కనుక వారంతా మనకు సహాయపడతారు. అంతేకాకుండా నేను మంత్రివర్గాన్ని, మన కోశాగారాన్నంతటిని కూడా నా అధీనములోనే పెట్టుకున్నాను. అందుకని ఇక నువ్వేం చేయాలంటే, స భవాన్ పాండవానాసు వివాసయితుమర్హతి మృదునైవ అభ్యుపాయేన నగరం వారణావతం. నువ్వు మెల్లిగా ఒక మెత్తని ఉపాయముతోని పాండవులను వారణావత నగరానికి పంపించాలి. ఓ రాజా, అప్పుడు రాజ్యమంతా పూర్తిగా నా ఆధీనములోనికి వస్తుంది. ఆ తర్వాత కుంతీదేవి తన కుమారులతో పాటు అప్పుడు ఈ నగరానికి వస్తుంది ఇక అని దుర్యోధనుడు అనగానే ధృతరాష్ట్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, నా మనస్సులో కూడా ఈ భావన వస్తూనే ఉంది. కానీ ఈ అభిప్రాయము పాపిష్టి అభిప్రాయము కావటము చేత నువ్వు నాతో చెప్పినట్టుగా నేను నీకు చెప్పలేదు. అయితే నచ భీష్మో నచ ద్రోణః నచ క్షత్తా న గౌతమః. భీష్ముడు కానీ, ద్రోణాచార్యుడు కానీ, విదురుడు కానీ, కృపాచార్యుడు కానీ, ఇట్లా కుంతీపుత్రుల యొక్క పాండవుల యొక్క ప్రవాసాన్ని, అంటే వారణావత పురానికి పంపించటం అనేటటువంటి విషయాన్ని ఏనాడు అనుమతించరు, వారు సమ్మతించరు.
ఓ కుమారా, మనము పాండవుల పట్ల భేదభావముతో కనుక వ్యవహరిస్తే మహానుభావులైనటువంటి కురుశ్రేష్ఠులకు ఈ ప్రపంచానికి కూడా మనము వ్యతిరేకులమవుతాము, వధ్యులమవుతాము అని ధృతరాష్ట్రుడు అనగానే దుర్యోధనుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, భీష్ముడెప్పుడూ మధ్యస్థుడే, అంటే ఒక పక్షాన్ని పట్టుకునేటటువంటి వాడు కాడు. ఇక ద్రోణపుత్రుడు అశ్వత్థామ, నేనంటే చాలా అభిమానం అశ్వత్థామకు. ద్రోణుడు కూడా తన కుమారుని పక్షములోనే ఉంటాడు అనటములో ఇక సందేహమే లేదు. వీరిద్దరూ ఎటు ఉంటే కృపాచార్యుడు కూడా అటే ఉంటాడు. అతడు ఎన్నడూ కూడా తన బావ ద్రోణాచార్యుల వారిని తన మేనల్లుడు అశ్వత్థామను విడిచిపెట్టి ఉండడు. ఇక విదురుని గురించి, విదురుని యొక్క ఆర్థిక ప్రయోజనాలన్నీ కూడా మనతోనే ముడిపడి ఉంటాయి. అతనికి శత్రువులందరితో కూడా రహస్యమైనటువంటి మైత్రి ఉంది. పాండవులతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ పాండవుల కోసం ఏమైనా చేద్దాము అనంటే విదురుడికి అదొక్కడి వల్ల కానే కాదు. మనల్ని బాధించేటంతటి శక్తి అతనికి లేదు, అంతటి సామర్థ్యము లేదు. కనుక ఇక నువ్వు అన్ని రకాలైనటువంటి అనుమానాలను వదిలేసి వెంటనే తల్లితో సహా పాండవులను వారణావతం పంపించేటటువంటి ఏర్పాట్లు చెయ్యి. ఓ రాజా, ఈ పని చేసి నా శోకాగ్నిని చల్లార్చవా? ఈ శోకము వలన నాకు నిద్ర లేకుండా పోతుంది. ఈ శోకం ఎట్లా ఉంది అనంటే నా హృదయములో దిగినటువంటి ఒక పెద్ద బల్లెములాగా ఉంది, భయంకరంగా ఉంది తండ్రి అంటూ ధృతరాష్ట్రుడితోని దుర్యోధనుడు అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.